మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్నటువంటి కులవృత్తులను ఏ విధంగా అగ్రవర్ణాలకు ఏ విధంగా పోషిస్తున్నాడు, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా పోషిస్తున్నాడు ఒకసారి ఆలోచించినట్టయితే, మన కేజీఎఫ్ మీటింగ్ ఎట్టి కమ్మలకు అధికారంలో వాటా వేయాలి, అదేవిధంగా కమ్మ భవనాన్ని నిర్మించాలి ఒక ఐదు ఐదు ఎకరాల భూమి స్థలంలో అని చెప్పేసి కేజీఎఫ్ ఏమంటారు కమ్మ వారికి మాట ఇచ్చిండు. అదేవిధంగా నిన్న క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్ అటెండ్ అయినటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి గారు
కార్పొరేటర్ ఎన్నికలు కాబట్టి అవి ఇస్తే తర్వాత ఆటోమేటిక్ ఎమ్మెల్యే టికెట్లు అడగొచ్చని వారి ఆలోచన. ఎందుకంటే ఎమ్మెల్యే ఎన్నికలు చాలా దూరం ఉన్నాయి, ఇమ్మీడియట్గా సంవత్సరం తిరిగే లోపల కార్పొరేటర్ ఎన్నికలు ఉన్నాయి. తప్పకుండా చట్టసభలలో మీ ప్రాతినిధ్యం ఉండాలి అన్న ఆలోచన నాకు ఉంది. మీలో రాజకీయ చైతన్యంతో రాజకీయాలలో రాణించాలన్న ఆలోచన ఉన్న వాళ్ళను ఇప్పటి నుండే పార్టీలో ప్రోత్సహించండి. మొదట పార్టీలో పదవిస్తాను, ఆ తర్వాత ఎన్నికల్లో టికెట్లు ఇస్తాను. పీసీసీ అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా క్షత్రియ సోదరులకు నేను మాట ఇస్తున్నా, తప్పకుండా మీ వైపు నుంచి మీరు ఎవరిని మీ ప్రతినిధులుగా మా పార్టీలో పెట్టదలుచుకున్నారో మీరు లిస్ట్ ఇవ్వండి. తప్పకుండా ఈ one one and half year రాబోయే నాలుగు సంవత్సరాలకు వాళ్ళని లీడర్స్గా గ్రూమ్ చేసి ఎన్నికల్లో తప్పకుండా అవకాశాన్ని కల్పిస్తా అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా.
వాళ్ళని రాజకీయ రంగంలో ఆహ్వానించాల్సిన అవసరం ఉన్నది తెలంగాణలో అని చెప్పేసి వాళ్ళకు ఒక మీ కుల మీ యొక్క కులానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మాకు ఒక చిట్టి ఇవ్వండి, వాళ్ళందరినీ రాజకీయ రంగంలో లీడర్ తయారు చేసి వాళ్ళని రాజకీయ రంగంలో పోషిస్తామని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ప్రతి రెడ్డికి పది ఎకరాల భూమి ఉండాలని చెప్తా ఉన్నాడు ఈయన. మరి బీసీ ఎస్సీ ఎస్టీలు కనిపిస్తలేరా? మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు ఎంతమంది మీకు ఓటేసి అధికారం ఇస్తే ఈరోజు మీ బీసీ ఎస్సీ ఎస్టీలకు మీకు ఏమి ఇస్తున్నారు? వాళ్ళ కుల వృత్తులు మన గౌడన్న తాటి చెట్టు ఎక్కితే వాళ్ళకు ఏమి ఇచ్చినంటే మీకు ఒక తాళ్ళు ఇస్తాము, చెట్లు ఇస్తామని చెప్తే చెప్తా ఉన్నారు. మాకు అధికారం వద్దా? మా ముదిరాజులకు అధికారం వద్దా? మా యాదవులకు, మా పద్మశాలి, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగళ మాకు అధికారంలో వద్దా? మీరే అధికారంలో వెళ్తారా? అగ్రవర్ణాలకు ఒక న్యాయం, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒక న్యాయమా? మీకు అధికారం ఇచ్చింది కేవలం అధిక అగ్రవర్ణాలే మాత్రమే కాదు, మేము కూడా ఓటేసినాం కాబట్టి మాకు కూడా అధికారంలో వాటేయండి. మాకు ఏదో కులవృత్తుల ద్వారా మా బీసీ ఎస్టీ ఎస్టీలకు ఉన్నటువంటి కులవృత్తుల ద్వారా మేము కోట్ల రూపాయలు సంపాదిస్తలేదు, అధికారంలో వాటేయండి. వీలైనంత తొందరగా బీసీ కులగణన చేయాలి. అదేవిధంగా బీసీ కులగణనతో పాటు అదేవిధంగా ముదిరాజులకు బీసీ డి నుంచి బీసీఏలకు చేర్చాలి. అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు వాటా వేయాలి. అదేవిధంగా మీరు ఇవన్నీ చేయకపోతే వీలైనంత తొందరగా గత ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా త్వరలోనే పట్టబోతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.